లో వేడికి చలవ చేసే పెసర్లు మెంతాకు పప్పు రెడీ. ఇప్పుడు మెంతాకు పెసర పెసర్లు వేసి పప్పు చేస్తున్నాను. పెసలను దోరగా వేయించి రెండుసార్లు కడిగి పెట్టుకున్నాను. మెంతాకు, పసుపు, చింతపండు, పచ్చిమిర్చి, టమోటాలు, ఇంకా పోపుకు కావాల్సిన పదార్థాలు ఇవి. ఇప్పుడు పప్పు ఉడకబెట్టుకుందాము. పెసలు కడిగి రెండుసార్లు కడిగేసి పెసలు వేసినాను. తర్వాత వాటర్ వేస్తున్నాను. మెంతాకు వేస్తున్నాను. టమోటాలు, పచ్చిమిర్చి, చింతపండు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ వెలిగించి మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు విజిల్ పోయిన తర్వాత పప్పు ఎనిపేసుకొని పోపు పెట్టుకుందాం. పప్పు పప్పు ఎనిపేసినాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు తెల్లగడ్డ వేస్తున్నాను, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత ఆవాలు,
ఉమ్.
కరివేపాకు, జీలకర్ర, ఇప్పుడు పోపును పప్పులో వేస్తున్నాను. సమ్మర్.